జగన్నాథ రథయాత్రలో బయలుదేరుతున్న పబ్లిక్ చూడండి. అసలు ఏం పబ్లిక్, ఏం కథ. జై హో శ్రీమన్నారాయణ. ఏం పబ్లిక్ రా బాబు. ఓం నమో నారాయణాయ. జై జగన్నాథ్. హర హర మహాదేవ. జై హో జగన్నాథ రథయాత్రలో లక్షలాది మంది. ఎంత పబ్లిక్, ఏం లెక్క ఇది చూస్తుంటేనే. అబాబాబాబాబా, ఇంత గొప్ప పబ్లిక్ ఎక్కడ చూడలేదయ్యా బాబో. ఏంటి ఇది? సంభ్రమాశ్చర్యాలను నెలకొల్పే జన సంద్రంలా ఉంది. ఎక్కడ చూసినా పబ్లికే. ఏం పబ్లిక్, అబ్బాబాబాబాబా, ఇంత పబ్లిక్. వావ్.